నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము స్కందవర్ణనంలో సంస్కార స్కందంలో కుశల సంస్కారాల గురించి రూపావచర కుశలం వరకు చెప్పుకున్నాం. ఆ తర్వాత ఉన్నటువంటిది లోకోత్తర చిత్తం. లోకోత్తర చిత్తాల్లో మొదటి ధ్యానం గల మార్గచిత్తాల్లో ప్రథమ రూపావచర చిత్తంలో చెప్పబడిన విధానంలో, అలాగే రెండవ ధ్యానము మొదలైన భేదంలో రెండవ రూపావచర కుశలంలో చెప్పబడిన ప్రకారంగా తెలుసుకోవాలి. కానీ అక్కడ కరుణ ముదితలు లేకపోవటం వలన నియతము నుండి విరతుడు కావటము, అలాగే లోకోత్తరత ఇక్కడ విశేషాలు. ఈ విధంగా కుశల సంస్కారాన్ని తెలుసుకోవాలి. ప్రథమ ధ్యానము గల మార్గచిత్తాల్లో లోకోత్తర చిత్తాలు అన్నప్పుడు మనకు లోకోత్తర విషయాలు ఏవి అంటే ఈ సోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత. ఇక్కడ ఈ మార్గచిత్తాలలో ప్రథమ రూపావచర చిత్తంలో చెప్పబడిన విధానంలో తెలుసుకోవాలి. మొదటి ధ్యానం కలిగినటువంటి మార్గచిత్తాల్లో అంటే ఇంతకుముందు రూపావచర చిత్తంలో చెప్పబడిన విధానంలో గ్రహించాలి. అలాగే రెండవ ధ్యానము మొదలైన భేదంలో రెండవ రూపావచర కుశలంలో చెప్పబడిన ప్రకారంగా తెలుసుకోవాలి. ఈ రూపావచర కుశలాల గురించి నిన్న మనం చెప్పుకున్నాం. అక్కడ ఉన్నట్టే ఇక్కడ కూడా ఉంటుంది. కానీ అక్కడ కరుణ ముదితలు లేకపోవటం వలన నియతం నుండి విరతుడు కావటము, అలాగే లోకోత్తరత ఇక్కడ విశేషాలు. అక్కడికి ఇక్కడికి భేదం ఏమిటి అంటే ఇక్కడ కరుణాముదితలు లేకపోవటం వలన నియతం నుండి విరతుడు కావటము, అలాగే లోకోత్తరత.
లోకోత్తరత అంటే ఈ సోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత, ఇవి అంటే లౌకిక విషయాలను దాటినటువంటివి అని, విముక్తి మార్గంలో అంటే దుఃఖ విముక్తి మార్గంలో స్థిరపడినటువంటివి ఏవి ఇవి? ఈ శ్రోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత. అవి ఇక్కడ విశేషాలు. అంటే ఇక్కడ కరుణాముదితలు లేకపోవటము, తర్వాత లోకోత్తరత, ఇవి రెండు విశేషాలు. తక్కిన అంతా రూపావచర కుశలాల్లో చెప్పుకున్నట్టే ఉంటుంది. ఈ విధంగా కుశల సంస్కారాన్ని తెలుసుకోవాలి. ఇక అకుశల సంస్కారం లోభమూలంలోని ప్రథమ అకుశలంతో గల నియత స్వరూపం నుండి వచ్చిన 13, ఏవాపనకతో 4, ఇలా 17 ధర్మాలు అవుతాయి. లోభమూల ప్రథమ అకుశలాల గురించి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. లోభమూలము, ద్వేషమూలము, మోహమూలము వాటి గురించి. అందులో లోభమూలంలోని మొదటి అకుశలంలో గల నియత స్వరూపం నుంచి వచ్చినటువంటి 13 ఏవైతే అక్కడ ఉన్నాయో అవి 4 ఏవాపనక, ఇలా 17 ధర్మాలు అవుతాయి. అక్కడ స్పర్శ, చేతన, వితర్కము, విచారము, ప్రీతి, శక్తి, జీవితం, సమాధి, సిగ్గు లేకపోవటం, భయం లేకపోవటం, అనపత్రాప్యం, లోభం, మోహం, మిథ్యాదృష్టి, ఈ 13 స్వరూపం నుండి ఆగతాలు. అలాగే ఛందము, అధిమోక్షము, ఔద్ధత్యము, మనసికారము, ఈ 4 ఏవాపనకాలు. స్పర్శ నుండి సమాధి వరకు గల వ్యాఖ్యానంలో వెనుకటి అనుపదంలోనే వచ్చింది. తక్కిన సిగ్గులేమి మొదలైన వాని వ్యాఖ్యానము ఇలా ఉంది. అంటే ఇందులో కొన్ని ఇంతకుముందు చెప్పుకున్న వాటిలోనే వచ్చినాయి. ఈ స్పర్శ, చేతన, వితర్కం, విచారం, ప్రీతి, జీవితం, సమాధి, వీటి గురించి మనము ఇంతకుముందు చెప్పుకున్నాము. ఇక అక్కడ చెప్పుకోకుండా ఇక్కడ కొత్తగా వచ్చినవి కొన్ని ఉన్నాయి, వాటి గురించి ఇప్పుడు చెప్పుకుందాము. సిగ్గు లేకపోవటము అంటే ఇంతకుముందు హిరి గురించి చెప్పుకున్నాము, హిరి ఓ తప్ప అవి ఉండటం గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు లేకపోవటం గురించి. సిగ్గులేమి, కాయదుచ్చరితము మొదలైన వానిలో సిగ్గుపడకపోవటము అహిరీకత, సిగ్గులేమి అనబడుతుంది. శరీరంతో చెడు నడవడిక నడవటంలో సిగ్గుపడకపోవటము సిగ్గు లేకపోవటము అనబడుతుంది.
శరీరంతో చేసే దుశ్చర్యలు ఏవి అని అంటే పరస్త్రీ పరధనాపహరణం మొదలైనటువంటివి, లేదా ప్రాణిహత్య మొదలైనటువంటివి. తర్వాత భయం లేకుండటం, శరీరంతో చెడు నడత మొదలైన వాటిలో భయపడకుండా ఉండటము అనపత్రాప్యము అనబడుతుంది. ఇక్కడ అహిరీకత లక్షణం ఇది. కాయ దుశ్చరితాదులందు అంటే శరీరంతో చెడు నడత యందు, చెడు నడత మొదలైన వాటి యందు సిగ్గుపడకపోవటము, తర్వాత భయపడకపోవటం, లేదా వాటి వలన భయం లేదు అనుకోవటం. ఇది వీటి సంక్షిప్త వివరణము. విపులంగా తెలుసుకోవడానికి వీటిని ముందు చెప్పబడిన సిగ్గు భయములకు వ్యతిరేక రూపంలో అర్థం చేసుకోవాలి. ఇంతకుముందు చెప్పబడిన హిరి ఓత్తప్పలకు వ్యతిరేకంగా వీటిని అర్థం చేసుకోవాలి. ఇక లోభము లుబ్ధత్వాన్ని కలుగజేస్తుంది, లేక స్వయంగా లుబ్ధమవుతుంది కనుక అది లోభం అనబడుతుంది. మోహము ముగ్ధత్వాన్ని కలుగజేస్తుంది, లేక స్వయంగా ముగ్ధమవుతుంది కనుక అది మోహము అనబడుతుంది. వీనిలో లోభ లక్షణం ఇది. కోతిని పట్టుకోవటానికి పెట్టబడిన ఉచ్చుల ఆలంబనాన్ని పట్టుకొని ఉండటము, కోతిని పట్టుకోవడానికి పెట్టబడినటువంటి వలలాగా ఇది ఆలంబనాన్ని పట్టుకొని ఉంటుంది. కాగే పాత్రలో వేయబడిన మాంసపు ముక్కల ఆసక్తి దీని పని. దీపపు మసిలా పట్టుకొని ఉండటం వలన ఇది తెలియబడుతుంది. ఇంకా ఇది దీపపు మసి ఏ విధంగా జిడ్డులా పట్టుకొని ఉంటుందో ఆ విధంగా పట్టుకొని ఉండటం వలన ఈ లోభము తెలియబడుతుంది. బంధాన్ని కలిగించే ధర్మాలలో రుచిని కలిగి ఉండటం దీనికి దగ్గరి కారణము. ఏవైతే మనిషిని ఈ సంసారానికి బంధిస్తాయో అటువంటి వాటి పట్ల దీనికి ఆసక్తి ఎక్కువ, రుచి ఎక్కువ. అట్లా రుచిని కలిగి ఉండటం దీనికి దగ్గరి కారణం. ఈ తృష్ణ నదిలా పెరుగుతూ, అంటే ఈ లోభం అనేటువంటి ఈ తృష్ణ, లోభం అనబడే ఈ తృష్ణ. లోభం అంటే సాధారణంగా లోకంలో ధనలోభమే అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ అది మాత్రమే కాదు, రూపలోభము, శబ్దలోభము, రుచి మీది లోభము, గంధలోభము, స్పర్శలోభము, ధర్మలోభము, ఇవన్నీ కూడా లోభమే అనబడతాయి. ఈ తృష్ణ నదిలా పెరుగుతూ, ఈ సుఖాల మీద ఉండే లోభం అనే తృష్ణ నదిలా పెరుగుతూ ఒకనాటికి తీవ్ర ప్రవాహం గల నది సముద్రంలో పడినట్లుగా మనని విపత్తి సముద్రంలో, విపత్తి అంటే ఆపద, బంధనమే పెద్ద ఆపద, ఈ సంసార సముద్రంలో పడవేస్తుందని తెలుసుకోవాలి. ఇదే విధంగా మోహము యొక్క లక్షణం. ఆసక్తి వలన చిత్తము గుడ్డిది కావటం. మోహాన్ని పొందిన వాడి చిత్తము గుడ్డిదవుతుంది. అంటే స్పష్టంగా విషయాన్ని, సత్యాన్ని తెలుసుకోలేదు, అజ్ఞానంతో కప్పబడుతుంది, వస్తువు యొక్క నిజస్థితిని తెలుసుకోలేదు, ఆలంబన స్వభావాన్ని మరుగుపరుస్తుంది. అదే దీని పని. ఆలంబన స్వభావాన్ని మరుగుపరచడమే దీని పని. ఇక్కడ ఆలంబనం ఏది? రూపాది విషయాలే ఆలంబనాలు. వాటి యొక్క అసలు స్వభావాన్ని ఇది మరుగుపరుస్తుంది. అజ్ఞానము లేదా చీకటి కలగటం వలన ఇది తెలియబడుతుంది. మనస్సులో తగని ఆలోచనలు, అసమంజసమైన ఆలోచనలు రావటము దీనికి దగ్గరి కారణము. ఇది అన్ని అకుశల ధర్మాలకు మూలం. ఈ లోభం, ఈ మోహము అన్ని అకుశల ధర్మాలకు మూలమన్నమాట, కారణం. ఇక మిథ్యాదృష్టి, మిథ్యా అభిప్రాయాన్ని కలిగించేది లేదా స్వయంగా మిథ్యా దృష్టిని కలిగి ఉండేది లేదా మిథ్యా దర్శనమే మిథ్యా దృష్టి అనబడుతుంది. తప్పుగా గ్రహించటము దీని లక్షణం. విషయాన్ని తప్పుగా గ్రహించటము దీని లక్షణం. సంసారము అనిత్యం అంటే కాదు నిత్యము అంటది, అట్లా అనటం దీని లక్షణం అన్నమాట. ఉన్నది ఉన్నట్లుగా చూడకపోవటం దీని పని. ఉన్నదాన్ని ఉన్నట్లుగా కాకుండా విపరీతంగా చూడటం దీని పని. తప్పుగా గ్రహించటం వలన ఇది తెలియబడుతుంది. పెద్దలను, అరియులను దర్శించకూడదు అనుకోవటం దీనికి దగ్గరి కారణము. జ్ఞానులను, పెద్దలను, తెలిసిన వారిని దర్శించవద్దు అనుకోవటం దీనికి దగ్గరి కారణం. అట్లా అనుకోవటం వల్ల ఇది కలుగుతుంది అని. ఇది అతి దోషపూర్ణమైనదని, అన్ని వేళలా అంటే ఎల్లవేళలా వదలదగినది అని అర్థం చేసుకోవాలి. మిథ్యాదృష్టిని ఎటువంటి పరిస్థితిలో కూడా కలిగి ఉండకూడదు. అన్ని వేళలా దీన్ని వదిలిపెట్టాల, అయితేనే మనము మార్గంలో ముందుకు పోతాం.
ఆ తర్వాత ఔద్ధత్యము. చంచలత్వమే ఔద్ధత్యము అనబడుతుంది. గాలిలో కదిలే నీటిలా అశాంతిగా చంచలంగా ఉండటం దీని లక్షణము. నీటి మీద గాలి వీచినప్పుడు అలలు లేచి నీరు ఏ విధంగా కల్లోలమవుతుందో ఆ విధంగా చంచలంగా ఉండటము దీని లక్షణము. గాలితో కదల్చబడే జెండాలాగా స్థిరంగా ఉండకపోవటం దీని పని. మనం జెండా ఎగరవేసిన తర్వాత గాలి వీచినప్పుడు అది కదులుతూ ఉంటుంది. ఆ విధంగా గాలితో కదిలించబడే జెండాలాగా స్థిరంగా ఉండకపోవటం దీని పని, ఈ చంచలత్వం యొక్క పని. రాతితో కొట్టడం వలన పైకి లేచిన దుమ్ము లేదా బూడిదలాగా భ్రాంతి వలన ఇది తెలియబడుతుంది. అశాంత చిత్తంలో అనుచితమైన ఆలోచన లేదా చిత్తచాంచల్యము దీనికి దగ్గరి కారణము. అశాంతమైన చిత్తంలో తగని ఆలోచన రావటము దీనికి దగ్గరి కారణం. ఈ చిత్త చాంచల్యానికి అది దగ్గరి కారణం. మిగిలిన వాటి వ్యాఖ్యానాన్ని కుశల చిత్త వ్యాఖ్యాన పద్ధతిలోనే అర్థం చేసుకోవాలి. అంటే కుశల చిత్త వ్యాఖ్యానంలో రానివి మాత్రం ఇక్కడ చెప్పబడ్డాయి, తక్కిన వాటిని అక్కడ గ్రహించాలి. ఇక్కడ అకుశలం కావటము లేదా అకుశల భావాల వలన అవి హీనం కావటము వాటికి వీటికి గల భేదము. అంటే కుశల సందర్భంలో వాటిని చెప్పుకున్నాం కదా, ఇక్కడ వాటినే చెప్పుకుంటూ వ్యతిరేకంగా గ్రహించాలి వాటికి. ఏ విధంగానైతే మనము అక్కడ అంటే సిగ్గుకు సిగ్గులేమి అని చెప్పుకున్నామో, భయానికి భయం లేదు అని చెప్పుకున్నామో, ఆ విధంగా ఇక్కడ అకుశలం కావటము, అకుశల భావాల వలన అవి హీనం కావటము వాటికి వీటికి గల భేదము. అక్కడనేమో కుశల సందర్భంలో చెప్పుకున్నాము, ఇక్కడ అకుశల సందర్భంలో చెప్పుకున్నాము. కాబట్టి ఈ అకుశల భావాల వలన అవి హీనం కావటము అక్కడ ఇక్కడ ఉన్నటువంటి భేదం, అక్కడికి ఇక్కడికి ఉన్నటువంటి భేదం అది. ఈ విధంగా ఈ 17 సంస్కారాలు ప్రథమ అకుశల చిత్తంతో కలిసి ఉంటాయి. దాని వలనే, ఈ మొదటి దాని వలనే రెండవ అకుశల చిత్తాన్ని కూడా గ్రహించాలి. కానీ ఇచట ససంస్కారత స్థానమృద్ధము అనియతంగా ఉండటమే విశేషము. మొదటి దాని వలనే రెండవ అకుశల చిత్తం కూడా ఉంటుంది. కానీ ఇక్కడ ససంస్కారము తర్వాత థీనమిద్ద, అదే శారీరక మానసికమైనటువంటి జడత్వము, సోమరితనము, మొద్దుతనం, అవి అనియతంగా ఉండటమే విశేషము. ఇక స్థానవృద్ధం అంటే ఏమిటి, థీనమిద్ద అంటే ఏమిటి? ఉత్సాహం లేకపోవటమే థీన అనబడుతుంది. సామర్థ్యం, శక్తి లేకపోవటము మిద్దము అనబడుతుంది. ఉత్సాహం లేకపోవటము ఆసక్తిని నశింపజేయటము అని సారాంశము. స్థానము, మృద్ధము, అదే తీన మిద్ధ, ఈ రెండు శబ్దాలను ద్వంద్వ సమాసము చేయటం వలన థీనమిద్ద అనే ఒకే ఒక పదము ఏర్పడుతుంది. వీనిలో ఉత్సాహం లేనిది కావటమే థీన యొక్క లక్షణము. శక్తిని దూరం చేయటమే దీని పని. ఉత్సాహము భంగం కావటం వలన ఇది తెలియబడుతుంది. మిద్ద యొక్క లక్షణము అకర్మణ్యత అని, అంటే పనిచేయ బుద్ధి కాదు. చిత్తద్వారాలను మూసివేయటం దీని పని. సంకుచితం కావటం వలన అంటే ముడుచుకుపోవటం వలన, కునికిపాట్ల వలన ఇది తెలియబడుతుంది. ఈ రెండు అరతి, ఆవలింతలు మొదలైన వాటిని కలిగించటం వలన సరి అయిన చింతన లేనివిగా ఉన్నాయి. ఇవి రెండు, అరతి అంటే ఆనందించలేకపోవటం, ధ్యానంలో ఆవలింతలు రావటం, కునికిపట్లు కలగటం, ఇట్లా చేయటం వలన సరి అయిన చింతనను దూరం చేస్తాయి. ఇక మూడవ దానిలో మొదటి చిత్తంలో చెప్పబడిన మిథ్యాదృష్టిని విడిచి మిగిలిన ధర్మాలను తెలుసుకోవాలి. కానీ మానం అంటే అదే అభిమానం ఇక్కడ అనియతం అవుతుంది. ఇదే భేదం. ఆ మానము ఉన్నతి లక్షణము కలది. పైకి లేపటం దాని పని. పైన ఎగిరే జెండాలాగా ఉండాలనే కోరిక వలన ఇది తెలియబడుతుంది. చూపు లేని లోభము దీనికి దగ్గరి కారణం. ఈ మానము ఉన్మాదం వంటిదని తెలుసుకోవాలి. పైకి ఎగిరే జెండాలాగా అంటే అందరికంటే నేను పెద్దగా ఉండాలా, అందరికంటే ఉన్నతంగా ఉండాలా అనేటువంటి ఈ అభిమానము ఇది ఒక ఉన్మాదం వంటిది అని తెలుసుకోవాలి.
నాలుగవ దానిలో రెండవ దానిలో చెప్పబడిన మిథ్యా దృష్టిని విడిచి మిగిలిన ధర్మాలను తెలుసుకోవాలి. ఇక్కడ కూడా మానము అనియతమే అవుతుంది. నియతము అంటే తప్పనిసరిగా ఉండటం, అనియతము అంటే ఒక్కోసారి ఉండొచ్చు, ఉండకపోవచ్చు అని. మొదటి చిత్తంలో చెప్పబడిన ప్రీతిని విడిచి అన్ని ధర్మాలు ఐదవ దానిలో చేరుతాయి. ఐదవ దాని లోపలే, ఐదవ దానిలో వలనే ఆరవ దానిలో కూడా అని తెలుసుకోవాలి. కానీ ఇక్కడ ససంస్కారత థీనమిద్ధ అనియతం కావటమే విశేషము అవుతుంది. ఇక ఏడవ దానిలో ఐదవ దానిలో చెప్పబడిన దృష్టిని విడిచి మిగిలిన వాటిని తెలుసుకోవాలి. కానీ ఇచట మానము అనియతమే అవుతుంది. ఎనిమిదవ దానిలో ఆరవ దానిలో చెప్పబడిన దృష్టిని విడిచి మిగిలిన వాటిని తెలుసుకోవాలి. కానీ ఇచ్చట మానము అనియతమే అవుతుంది. ఈ విధంగా ఎనిమిదింటి గురించి మనము చెప్పుకున్నాం. ఇక్కడికి ఈరోజు చాలు. ఈ అకుశల సంస్కారం గురించి ఈరోజు కొంతవరకు చెప్పుకున్నాం. ఇంకా అకుశల సంస్కారము గురించి చెప్పుకున్నాము. ద్వేషమూలము కల రెండు చిత్తాల్లో అది ఇంకా మనం చెప్పుకోవాల్సి ఉన్నది. అంటే కొంతవరకు చెప్పుకున్నాము అని.